కామారెడ్డి జిల్లా బీర్కూరు మండలంలో చించొల్లి గ్రామానికి చెందిన బీర్కూర్ శ్రీనివాస్ అనే రైతు ధాన్యం విక్రయించగా 1,34,000 ఖాతాలో జమ అయ్యాయి. ఈ నెల 13న అతని ఫోన్కు ఆధార్ అప్డేట్ చేసుకోవాలంటూ గుర్తులేని ఫోన్ నెంబర్ నుంచి 4 సార్లు మెసేజ్ వచ్చింది. శ్రీనివాస్ ఆ నెంబర్కు ఫోన్ చేస్తే అవతల వ్యక్తి స్పందించలేదు. 13వ తేదీ రాత్రి ఫోన్కు వచ్చిన లింకును క్లిక్ చేయగా గంట వ్యవధిలో రెండు విడతల్లో 47,000, 49,000 చొప్పున డెబిట్ అయ్యాయి. 14న బీర్కూర్ యూనియన్ బ్యాంక్ వెళ్లి ఆరా తీయగా బ్యాంక్ అధికారులు స్టేట్మెంట్ ఇచ్చారు. అందులో 96,000 డబ్బులు డ్రా చేసినట్టుగా ఉంది. శనివారం బీర్కూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. సైబర్ మోసం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టుగా పోలీసులు పేర్కొన్నారు.
జిల్లా బీర్కూర్ మండల్ సించెల్లి విలేజ్ శ్రీనివాస్. ఒక 7-8 మెసేజ్లు వచ్చినాయి. మెసేజ్ రావడం వల్ల అది నంబర్ చూసి కాల్ చేసిన. కాల్ చేస్తే అది రెస్పాన్స్ ఇవ్వలేడు. తర్వాత పొద్దుగాల లేచింది కంటే పైసల అమౌంట్ కట్ అయిపోయినాయి. 1 లక్ష రూపాయల దాకా కట్ అయిపోయినాయి.
కట్ అయినాయి.
లక్ష.
అంటే లక్ష అయిందా, 96,000 అయిందా?
96,000 అయిపోయింది.
ఓకే, ఎట్లా మొత్తం 96,000 ఫోన్పే నుంచి ఎట్లా చూసుకున్నావు కట్ అయినట్టు?
కట్ అయినట్టు ఫోన్పేలో మెసేజ్ వచ్చినాయి, చూసిన. అంతే. నంబరు అది బ్యాలెన్సు ఫోన్పే పని చేయక వచ్చింది, బ్యాలెన్స్ చూపెట్టక వచ్చింది అని చెప్పేసి బీర్కూరు బ్యాంకుకు పోయి చెక్ చేసిందాకంటే అమౌంట్ కట్ అయిపోయినాయి. చక్కగా అన్నోన్ నెంబర్ అని చెప్పిండు బ్యాంక్ మేనేజర్. అయితే కేసు పెట్టుకో అంటే ఎట్లా కేసు పెట్టాలంటే స్టేట్మెంట్ ఇచ్చిండు. స్టేట్మెంట్ తీసుకొని చక్కగా పోలీస్ స్టేషన్ పోతే ఆడ ఆన్లైన్లో ఫిర్యాదు చేసారు. దాని తర్వాత కేసు పెట్టినాం. ఆ తర్వాత ఏమన్నాడంటే వస్తాయో రావో నాకైతే తెలియదు, కానీ కన్ఫామ్గా పెడతా చూస్తా అని చెప్పిండు.